వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గ కుల్కచర్ల మండల కేంద్రంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కరణం ప్రహ్లాదరావు ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి కులకచర్ల ప్రధాన రోడ్డుపై ర్యాలీగా వెళ్లి ప్రధాన చౌరస్తా దగ్గర ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రహ్లాదరావు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిందని, కరోనా సమయంలో మోదీ ప్రతి ఒక్కరిని ఆదుకున్నారని, ఉచిత రేషన్ బియ్యం, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించడం వంటి అనేక కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. ఇక భారతదేశం ప్రపంచంలోనే అన్ని దేశాల్లో పోటీ పడుతూ అభివృద్ధి పదంలో నడుస్తుంది కాబట్టి బీజేపీని గెలిపించుకోవడం మనందరి బాధ్యత అన్నారు. ఇక అదేవిధంగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరారెడ్డి మాట్లాడుతూ మరొకసారి బీజేపీకి ఓటు వేసి నన్ను దీవించాలని ఆయన కోరారు.
కమలం పువ్వు గుర్తు.
ప్రజా సంగమ
మనమందరం కూడా ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం కేవలం నరేంద్ర మోడీ గారు. మనకందరికి కూడా వ్యాక్సిన్ ఇప్పించి మనకందరు కూడా తిరిగేటట్లు. అప్పుడు మన ఇండ్లకి వెళ్ళి బయటికి వెళ్ళలేము, మనమందరం కూడా పొలాల దగ్గర, ఎందుకంటే గ్రామంలో ఉంటే ఏదన్నా రోగం సోకుతుంది, కరోనా వస్తుందనే భయంతో మనమందరం కూడా పొలాల కాడికి వెళ్ళినాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇవన్నీ కూడా చేసారు. అది కాకుండా మనకందరికి కూడా, అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండమ్మా, మనకందరికి కూడా ఇప్పుడు ప్రతి అందరికి కూడా బియ్యం వస్తున్నాయా లేదా? వస్తున్నాయా లేదమ్మా? వాస్తవంగా ఎవరు ఇస్తున్నారో చెప్పండి. నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు అనే విషయం మనకందరికి కూడా తెలుసు. మనకు తెలుసు ఈరోజు ఏ ఏ పార్టీలు ఉచిత హామీలు ఇచ్చారు. మొన్న సరే నేను చెప్పొద్దు కానీ విషయము 6 గ్యారంటీలు ఇచ్చిన, 6 గ్యారంటీలు ఏదన్నా అమలు అయిందమ్మా? ఎవరికన్నా అప్పు మాఫీ అయిందా? అప్పు మాఫీ ఎవరికి కాలే. ఫసల్ బీమా వస్తున్నదా? ఎవరికి లేదు. ఇండ్లు వచ్చినాయా? ఎవరికైనా 2500 మహిళా తల్లులకు వస్తున్నాయా? ఏమి లేవు. అన్ని కూడా పూటకు మాటలు చెప్పి ఓటు వేయించు. ఇప్పుడేమంటా అంటే నేను 15 ఆగస్టు తప్పకుండా ఇస్తా అంటున్నాను. కానీ ఇస్తాడమ్మా? మనకు నమ్మకం లేదు. ఈ ఏడు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే చెప్పిందో దాన్ని సాధ్యమయ్యేదే చేస్తున్నారు. 500 సంవత్సరాల నుంచి హిందూ సోదరులంతా కూడా వేల సంఖ్యలో చనిపోతే అందరి కోరిక నెరవేర్చే ఆరాధ్య దైవమైనటువంటి రామాలయం అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేసి మనం నిజంగా అందరం కూడా సంతోషపడాలి. ఎక్కడన్నా గొడవ జరిగిందా హిందూ ముస్లింలు కానీ ఏ గొడవ జరగకుండా అక్కడ మందిరం నిర్మాణం అయ్యే విధంగా మన మోడీ గారు చేసింది. కాబట్టి ఈరోజు మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలంటే మనం ఏం చేయాలి?
కానీ ఆయన ఎప్పుడు కూడా మర్చిపోలేదు పేదల బాధ, పేదల అవసరాలు ఎప్పుడు కూడా మర్చిపోలేదు. ఈరోజు మనం ఎన్నికల గురించే కలుస్తున్నాము. రేపు వచ్చే ఎన్నికలు పార్లమెంట్ ఎలక్షన్స్, అంటే ప్రధానమంత్రి ఎవరు అని నిర్ణయం తీసుకునే ఎలక్షన్స్. కానీ స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు మొట్టమొదటి ఎలక్షన్స్ కాకముందే భారతదేశం నిర్ణయం తీసుకుంది. ఏంటంటే వచ్చే ప్రభుత్వము, వచ్చే ప్రధాని మంత్రి మళ్ళీ మోడీ ఉండాలని. అందుకే ఉత్తర భారతదేశం అంటున్నారు ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్. ఇక్కడ మనమేమంటున్నాం, ఈసారి అయితే మోడీకి వేస్తాం. ప్రతి ఒక్కరు అంటున్నారా, నిన్ను ఎవరికి వేసిన కానీ ఈసారి అయితే మోడీకి వేస్తున్నాం అన్నారు.
ఆయన ఎంతో మంది ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, గిరి కట్టినా గది కట్టినా అని చేసిండు. కానీ ఈయన అడగక ముందే మన బాధలు తెలుసు. మనం అడిగినామా మాకు 5 కేజీలు బియ్యం ఇచ్చా ఏమన్నా అడిగినామా? అడగలేదు. కానీ తెలుసుకొని ఇచ్చిండు. కానీ అట్లాంటివి ఎన్నో చేసిండు. ఆయన పొద్దుగాల 4 గంటలకు లేస్తాడు, సూర్య నమస్కారం పెట్టి పూజ చేసి పని మొదలు పెడతాడు. రాత్రి 12 గంటలకు వండుకొని మళ్ళీ పొద్దుగాల లేస్తాడు. ఎవరి కొరకు? ఆయన పిల్లలు లేరు, ఆయన కుటుంబం కొరకు కాదు, ఆయనకు ఆస్తులు అవసరం లేదు. చేసేది మన భారతీయుల కొరకు, మన Bharatiya Janata Party prime minister Narendra Modi గారు. ఆయన ఏది చేసినా మన భారతీయులకు చేస్తాడు, లొంగిపోడు. అటు అంతర్జాతీయ స్థాయిలల్లా అమెరికా ఉండని, జపాన్, జర్మనీ ఎవ్వడుండని ఆయన మీద భుజం మీద భుజం చేసుకొని మాట్లాడతాడు. మన భారతదేశం స్థాయినే, గౌరవాన్నే పెంచిండు. కానీ ఇటు మనందరికీ 10 ఏళ్ల కింద మన సమాజం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే మనం మర్చిపోయినాము. మనం అసలే మర్చిపోయినాము. 10 ఏళ్ల కింద 60 ఏండ్ల కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత మనకు బాత్రూమ్లు లేకుండే. కానీ ఈయన మన గౌరవాన్ని పెంచిండు, మహానుభావుడు మన గౌరవాన్ని పెంచిండు. మనం అడిగినామా మాకు బాత్రూమ్ కావాలని? కానీ పేదల బాధ అంతా తెలుసుకొని ప్రతి ఒక్కరికి బాత్రూమ్లు ఇచ్చిండు. ఈరోజు ఎన్నో నిధులు అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాయి. మనది ధనిక రాష్ట్రము, కానీ దివాలా తీసింది, అప్పుల పాలైంది. ఎంతో అంతో మనకు వస్తున్నాయి అంటే అది నరేంద్ర మోడీ వల్లనే వస్తున్నాయి. బియ్యమే కాదు, రైతులను ఆదుకుంటున్నారు. మద్దతు ధర ఇచ్చేది మోడీ గారే. యూరియా బస్తాలు, ఎరువు బస్తాలు 2400 270 రూపాయలకి ఇస్తున్నాడు మోడీ గారే. అదే కాక ప్రతి ఒక్కటి ఈడ రోడ్ అయినా, లేకుంటే ఉపాధి హామీ అయినా, లేకుంటే రైతు వేదికలైనా, ఆఖరికి శ్మశాన వాటికలు, ఈ లైట్ బుగ్గలు కూడా మోడీ ఇచ్చిండు. కానీ ఒక్కటి, పొద్దుగా లేచి ఏం పని చేస్తాడు ఇన్ని గంటలు? ఆయన దూరదృష్టితో ఆలోచిస్తాడు. ఏం